అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది. మేము ఏదైతే అచీవ్ చేద్దాం అనుకున్న ఈ సినిమాతో అది అచీవ్ చేసామని. వర్డ్స్ రావట్లేదు, ఆ- అందరూ చెప్తుంటే బాగుందని. ముఖ్యంగా సీక్వెన్స్లు సీక్వెన్స్లు ఈ సీక్వెన్స్ చాలా బాగుంది, ఈ సీక్వెన్స్ చాలా బాగుందని చెప్తుంటే చాలా హ్యాపీ ఉంది. ఇంకా క్లైమాక్స్ అంటారు, అందరూ గూస్ బంప్స్ మూమెంట్స్ అని చెప్తున్నారు. అది అలాంటి క్లైమాక్స్ ఒప్పుకున్న కళ్యాణ్ గారు నిజంగా thanks అండి. ఆ క్లైమాక్స్ లేకపోతే ఈ సినిమా లేదంటున్నారు కొంతమంది. ఆ క్లైమాక్స్కి మీరే, లేకపోతే ఈ సినిమా లేదు. Thank you. And మా పృథ్వీ గారు, ఇంకా ఆయన గురించి ఆయన చాలా ఇబ్బంది పెట్టాను, one more one more sir అని ఎప్పుడూను బాగాను. అండ్ శ్రీకాంత్ గారు ఆ రోల్ ఒప్పుకోవడం thank you. ఇంకా మా మేడం మేడం కూడా చాలా కష్టపడ్డారు. అది ఇంకా చెప్పలేము, మాటల్లో చెప్పలేము. ఈ వయసులో అంత రేంజ్లో అలా సి- రోపులు కట్టి చూస్తుంటే మేడం అలా గాల్లో ఉంటే భయం వేసేది మాకే. అలాంటిది మేడం చాలా ఆ, హెచ్- బాగా చేశారు మేడం. అండ్ ఇంకా sir Kalyan sir thank you. ఇంకా నేను ఇలా ఇక్కడ నుంచోడానికి కారణమైన ముఖ్య వ్యక్తుల్లో శ్రీకాంత్ Vissa ఒకళ్ళు చాలా బాగా సపోర్ట్ చేశారు సార్. అండ్ మా fight masters Ramakrishna master interval block ఇరక్కొట్టేశారు climax. ఇంక పీటర్ మాస్టర్ బస్తీ fight, Prithvi master madam fight, Ravivarma master villain introduction అందరూ చాలా బాగా చేశారు. మాకు మెయిన్ ముందు ఎడిటర్ తమ్మిరాజు గారు ఫుల్ సపోర్ట్, ఫస్ట్ నుంచి ఎక్కువ సపోర్ట్ చేసింది ఆయన. అవుట్పుట్ చూసుకున్న దగ్గర నుంచి ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది ఆయనే, ఆయనకి thanks చెప్పుకుంటున్నాను. ఇంకా అజనీష్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, చాలా బాగా చేశారు ఆయన. ప్లస్ ఇదో ఇంకొకటండి, ఆడియన్స్ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఆడియన్స్ అందరూ చాలా బాగుంది అంటున్నారు. మన రివ్యూస్ కూడా సెవెంటీ పర్సెంట్ చాలా బాగున్నాయి. థర్టీ పర్సెంట్ రివ్యూస్ అంటారా, అవి టెంప్లెట్ కమర్షియల్ మాస్ సినిమాకి వాళ్ళు అలాగే ఇస్తారు, అది వాళ్ళ టెంప్లెట్, అది మేము వాళ్ళని ఏం తప్పు పట్టట్లేదు, ఎందుకంటే కమర్షియల్ సినిమాని వాళ్ళు అలాగే చూస్తారు. కానీ ఆడియన్స్ మాత్రం సినిమా బాగా నచ్చిందని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you, thank you very much. ఇంకెవరికన్నా thanks చెప్పకపోతే క్షమించండి. అండ్ నా డైరెక్షన్ టీం కూడా చాలా కష్టపడ్డారు, అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మకడలి, మా రాంప్రసాద్ గారు ముఖ్యంగా, ఆయనని మేము ఆయన్ని కూడా చాలా ఇబ్బంది పెట్టాం. ఆయన ఇంటర్వెల్ ఫైట్కి అయితే చాలామంది బోల్ట్తో తీసారు ఆ సీక్వెన్స్ అన్నారు, కానీ ఆయన దాన్ని హ్యాండిల్ చేశారు, కెమెరా హ్యాండిల్ చేసి తీశారు ఆ ఏజ్లో. చాలా happy sir, thank you very much.